నిత్య జీవితంలో అంటే ప్రతి మనిషి పొద్దుగా లేచినప్పటి నుంచి రాత్రి 12 దాకా, 12 1 దాకా, 12 దాకా అనేకంటే 12 1 దాకా నాలే. సో నాకు ఎదురుకున్న మా మనిషి కూడా గట్లా వాడతాడు. సో డేటా అనేది చాలా ముఖ్యమైపోయింది కాబట్టి నో సిగ్నల్కు చెక్, ఒకే టవర్ నుంచి 3 కంపెనీ నెట్వర్క్. సో ఇగో చాలా కాలంగా టెలికాం నెట్వర్క్ కస్టమర్లు ఎదుర్కొంటున్న సమస్యలకు టెలికాం విభాగం చెక్ పెట్టింది. దేశవ్యాప్తంగా మారుమూల ప్రాంతాల్లో సైతం నెట్వర్క్ అందిస్తున్న టెలికాం కంపెనీలకు సిగ్నల్ సమస్యలు ఇప్పటికీ కీలక సవాల్గా ఉంది. దీన్ని అధిగమించేందుకు ప్రభుత్వం కీలక సేవలను అందుబాటులోకి తీసుకొచ్చింది. టెలికాం విభాగం ఇంట్రా సర్కిల్ రోమింగ్ సేవలను సోమవారం ప్రారంభించింది. దీని ద్వారా మారుమూల ప్రాంతాల్లోనూ నెట్వర్క్ సమస్య తలెత్తకుండా ఏదో ఒక కంపెనీ నెట్వర్క్ నుంచి కాల్స్, ఇంటర్నెట్ ఉపయోగించుకోవచ్చు, ఏదన్నా ఒక నెట్వర్క్ నుంచి. దీనికోసం ప్రభుత్వ రంగ బిఎస్ఎన్ఎల్, ప్రైవేట్ రంగ జియో, ఎయిర్టెల్ వినియోగదారులు డిజిటల్ భారత్ నిధి DBN ద్వారా ఏర్పాటు చేసినట్టు. సో చాలు ఇక అన్ని కవర్ అయినట్టే. మేజర్గా మనం వాడుతుంది ఎయిర్టెల్, జియో, బిఎస్ఎన్ఎల్. సో.